144 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళలో స్నానం చేయాలంటే అదృష్టం ఉండాలి. అది ఈ తరం వాళ్ళకి దక్కింది. ఏంటంటే ఇప్పుడు ఇందిట్లో కూడా మళ్ళీ ముఖ్యంగా 7 తేదీలు ఉన్నాయి స్నానం చేయడానికి. అవి ఇంకా పవిత్రమైనవిగా భావిస్తున్నారు. ఆ 7 రోజుల్లో ఏ ఒక్క రోజైనా చేసినా మనకి పుణ్యం దక్కిద్ది, మోక్షం కూడా లభిస్తుందని పెద్దలు అందరూ అయితే ఆ స్నాన తేదీలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము.
నమ్ముతున్నారు.
జనవరి 13, 2025 ఫస్ట్ వచ్చేది పౌష్ పూర్ణిమ. ఆ రోజు హిందూ క్యాలెండర్ నెల పౌష్లో శుక్లపక్షం మైనపు దశ 15వ రోజు వచ్చే పౌష్ పూర్ణిమ పౌర్ణమి రాకను తెలియజేస్తుంది. ఇది మహాకుంభమేళ యొక్క అనాధికారిక ప్రారంభోత్సవంగా పనిచేస్తుంది. ఇది ఈ గొప్ప ఈవెంట్ యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. అదనంగా పౌష్ పూర్ణిమ కల్పవాస దీక్షను సూచిస్తుంది. ఇది మహాకుంభమేళ సమయంలో యాత్రికులు గమనించిన తీవ్రమైన ఆధ్యాత్మిక అభ్యాసం మరియు భక్తి కాలం. ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది జనవరి 13 నుంచి మహాకుంభమేళా స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. ఈ 13 నుంచి అందరూ ఆ రోజు మాత్రం ఎక్కువ సంఖ్యలో భక్తులు స్నానం చేస్తారు. రెండవ రోజు వచ్చి మకర సంక్రాంతి జనవరి 14న. ఆ రోజు కూడా బాగా చేస్తారు అందరూ స్నానాలు, మకర సంక్రాంతి కాబట్టి. మకర సంక్రాంతి హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యుడు తన తదుపరి ఖగోళ స్థానానికి మారడాన్ని సూచిస్తుంది. ఈ పవిత్రమైన రోజు మహాకుంభమేళలో దాతృత్వ విరాళాల ప్రారంభాన్ని సూచిస్తుంది. యాత్రికులు సాంప్రదాయకంగా వారి స్వంత సంకల్పం మరియు దాతృత్వం ఆధారంగా రచనలు చేస్తారు. ఈ మహాకుంభమేళలో స్నానం ఆచరించే తేదీల్లో మరొక ముఖ్యమైన తేదీ జనవరి 29 మౌని అమావాస్య. మౌని అమావాస్య అనేది ప్రాముఖ్యత కలిగిన రోజు. ఎందుకంటే పవిత్ర నదిలో స్నానం చేసే పవిత్ర కార్యానికి ఖగోళ అమరికలు అత్యంత అనుకూలమైనవి అని నమ్ముతారు. భారతీయ ఋషులలో ఒకరిగా గౌరవించబడే రిషబ్ దేవ్ తన సుదీర్ఘమైన మౌన ప్రతిజ్ఞను విరమించుకొని సంగంలోని శుద్ధి చేసే నీటిలో మునిగిపోయిన ఒక లోతైన సంఘటనను ఇది జ్ఞాపకం చేస్తుంది. తత్ఫలితంగా మౌని అమావాస్య కుంభమేళాకు అత్యంత పెద్ద యాత్రికుల సమూహాన్ని ఆకర్షిస్తుంది. ఇది ఆధ్యాత్మిక భక్తి మరియు శుద్ధి యొక్క ముఖ్యమైన రోజుగా మారుతుంది.
మౌని అమావాస్య అయిన తర్వాత ఫిబ్రవరి 3వ తారీఖున వసంత పంచమి వస్తుంది. చాలామంది బసంత పంచమి అంటారు అటు సైడు, మనకి వసంత పంచమి అంటారు. అంటే సరస్వతీదేవిది పూజ చేస్తాం కదా మనం చదువు కోసం, అలాగే వసంత పంచమి రోజు కూడా స్నానాలు ఆచరిస్తారు. బసంత పంచమి ఋతువుల పరివర్తనకు ప్రతీక మరియు హిందూ పురాణాలలో జ్ఞానదేవత సరస్వతి ఆగమనాన్ని జరుపుకుంటుంది. బసంత పంచమి యొక్క ప్రాముఖ్యతను గౌరవించడానికి కల్పవాసులు తమను తాము శక్తివంతమైన పసుపు రంగు దుస్తులలో అలంకరించుకుంటారు.
ఈ శుభ సందర్భం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఆ రోజు కూడా స్నానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారు. వసంత పంచమి అయిన తర్వాత వచ్చే స్నాన తేదీ మాఘి పూర్ణిమ. ఈ మాఘి పూర్ణిమ రోజు కోసం చాలామంది ఎదురు చూస్తారు. ప్రత్యేకంగా చాలామంది ఆ రోజు స్నానం ఆచరించడానికి చాలామంది వస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 12వ తారీఖు వచ్చింది. మాఘి పూర్ణిమలో ప్రత్యేకత ఏంటంటే గంధర్వుడు స్వర్గం నుంచి వచ్చి అక్కడ స్నానం ఆచరిస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే ఆ రోజు చాలామంది వస్తారని చాలామంది అనుకుంటున్నారు, నమ్ముతారు కూడా ఇది. సో మాఘి పూర్ణిమ గురించి ఏంటంటే, మాఘి పూర్ణిమ గురు బృహస్పతి యొక్క ఆరాధనతో మరియు హిందూ దేవత గంధర్వుడు స్వర్గం నుంచి వచ్చి పవిత్ర సంగమానికి దిగి వస్తాడనే నమ్మకంతో దాని సంబంధానికి ప్రసిద్ధి చెందింది. ఈ రోజున పవిత్ర ఘాట్లు యాత్రికుల గణనీయమైన ప్రవాహానికి సాక్ష్యమిస్తున్నాయి. ఈ పవిత్ర సమయంలో వారి ఉనికి వారి భూ సంబంధమైన రూపాల్లో ఉన్నప్పుడే స్వర్గపు రాజ్యాల వైపు వారిని నడిపిస్తుందనే నమ్మకంతో నడపబడుతుంది. మాఘి పూర్ణిమ అయిన తర్వాత వచ్చే స్నాన తేదీ, అది కూడా చివరి స్నాన తేదీ ఫిబ్రవరి 26. ఆ రోజు మహాశివరాత్రి వచ్చింది. ఈ మహాశివరాత్రితో ఈ మహాకుంభమేళ ముగుస్తుందన్నమాట. సో ఆ రోజు కూడా చాలామంది భక్తులు వచ్చి స్నానమాచరిస్తారు. ప్రయాగ్రాజ్లో యమున, గంగా, సరస్వతి నదుల దగ్గర త్రివేణి సంగమం అంటారు కదా, అక్కడ జనాభా చాలామంది వస్తారు. మన హిందువులు బాగా నమ్మేది ఇంకా శివుడి పుట్టినరోజున మహాశివరాత్రి, అందులోనూ మహాకుంభమేళ వచ్చింది. ఆ రోజు స్నానం ఆచరిస్తే చాలా మంచిది, ముక్తి లభిస్తుంది, భక్తి, మనం చేసిన పాపాలు తొలగిపోతాయి, తర్వాత చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారని చాలామంది ఆశిస్తారు. మహాశివరాత్రి ఫిబ్రవరి 26, 2025 వచ్చింది. చివరి స్నాన తేదీ. మహాశివరాత్రి కల్పవాసుల ఆఖరి పవిత్ర స్నానానికి గుర్తుగా లోతైన ప్రతీకలను కలిగి ఉంది మరియు ఇది శంకర్తో అంతర్గతంగా అనుసంధానించబడి ఉంది. శంకర్తో అంటే శివుడని అర్థం. పురాణాల ప్రకారం ఈరోజు స్వర్గంలో కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది.
ఈ మహాకుంభమేళ 45 రోజులు జరుగుతుందండి. కానీ ఈ 6 రోజులకి మాత్రం బాగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఈ 6 రోజుల్లో ప్రత్యేకంగా ఇంకొంచెం శక్తి వస్తుంది. తర్వాత మనం స్నానం చేసినప్పుడు అనుకున్న పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని అందరూ గట్టిగా నమ్మకంతో ఉన్నారు. అందుకని ఈ 6 తేదీలకు ప్రాముఖ్యత సంతరించుకుంది. కుదరని వాళ్ళు 45 రోజులు ఎప్పుడైనా చేయొచ్చు. కుదిరిన వాళ్ళు ఈ 6 రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు, లేదంటే 45 రోజులు ఎప్పుడైనా చేయొచ్చు.
ఇవండి ముఖ్యమైన స్నాన తేదీలు. ఈ సమాచారం మీకు కనుక ఉపయోగపడినట్లయితే మన మహాకుంభమేళా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి. ఓం నమ శివాయ.